Welcome to prajakartavyam. నేను మీ రవి. ఏపీలో హాట్ టాపిక్గా ఏంది ఉందంటే విజయవాడ వరదలు. విజయవాడ వరదల్లో ప్రముఖంగా ఎంతో ప్రాణ నష్టం జరిగింది, అది ఇది అని చాలా మంది అంటున్నారు. కానీ అక్కడ ఏం పెద్దగా జరగట్లేదు. కానీ ఇక్కడ జరుగుతున్న ప్రధాన వాటికి కారణాలు టీడీపీ అని వైసీపీ, వైసీపీ అని టీడీపీ. ఈ రెండు రాజకీయ పార్టీలు ప్రధానంగా బురద రాజకీయాలు చేస్తున్నాయి. ఈ బురద రాజకీయాలు ఎందుకు చేస్తున్నాయంటే, మేము రిటైనింగ్ వాల్ కట్టించడం వలన ఎంతో ప్రాణ నష్టము జరగకుండా ఆపగలిగామని వైసీపీ ప్రభుత్వం అంటుంటే, వైసీపీ ప్రభుత్వంలో చేసిన అక్రమాలకు వైసీపీ నిర్లక్ష్యం వల్లే ఆ వాగు గండిపడి విజయవాడకు అంత వరద వచ్చిందని టీడీపీ ప్రభుత్వం ప్రముఖంగా చెబుతుంది. ఎవరు ఏమైనా కానీ ఈ విజయవాడ ప్రజలు మాత్రం చాలా అల్ల కల్లోలంలో ఉన్నారనేది వాస్తవం. వాళ్లకు తినడానికి తిండి లేక, సరిగ్గా బట్టలు లేక మొత్తం అన్ని వరదల్లో కొట్టుకుపోయి చాలా ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం కూడా జరగబోతుంది, జరుగుతుంది అనేది ప్రముఖ విశ్లేషకులు అంటున్నారు. ఇప్పుడు వైసీపీ టీడీపీ ఇంతలా బురద చల్లకపోతే, ఒకవేళ వైసీపీ దగ్గర డబ్బులు లేవా, టీడీపీ వాళ్ళ దగ్గర డబ్బులు లేవా, ఎవరి దగ్గర డబ్బులు లేవు, అయినా కూడా మొత్తానికి విజయవాడ ప్రజల్ని నాశనం చేస్తున్నారు ఈ ప్రముఖ పార్టీలు. ఈ రెండు పార్టీలు కలిసి మొత్తం నాశనం చేసి పడేశాయి. మేం చేస్తామంటే మేం చేస్తామని లాస్ట్కు ఎటు కాకుండా చేశాయి.